హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను saggubiyyam pesarapappu payasam చూపించబోతున్నానండి. మనం రెగ్యులర్గా payasam అంటే ఎక్కువగా సేమియాతో చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా pesarapappu వేసి saggubiyyam payasam చేసుకుందాము. ఇదైతే చాలా మంచిదండి సమ్మర్లో. అందరికీ ఎక్కువగా బాడీ హీట్ అది ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఇది తీసుకోవడం వల్ల మనకి బాడీ హీట్ని రెడ్యూస్ చేస్తుందండి. So let's start the process. ఇక్కడ నేను 1 కప్ వరకు saggubiyyam తీసుకుంటున్నాను. ఒకసారి శుభ్రంగా కడిగి ఒక 1 అవర్ సోక్ చేసుకోండి. నేనైతే చిన్న saggubiyyam తీసుకున్నానండి. సో 1 అవర్ నానబెడితే సరిపోతుంది. మీరు పెద్ద saggubiyyam తీసుకుంటే కనుక ఒక 2-3 అవర్స్ అలా నానబెట్టుకోండి. ముందుగా ఇలా నానబెట్టడం వల్ల saggubiyyam త్వరగా ఉడుకుతుందనమాట. పెసరపప్పును కూడా ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నానండి. వీటిని కూడా శుభ్రంగా కడిగి ఒక 1 అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. దీనిలో ఒక 1 గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నానండి. మీకు payasam బాగా పలుచగా కావాలి అనుకుంటే ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోనే ముందుగా నానబెట్టుకున్న saggubiyyam వేస్తున్నాను. దీనిలోనే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. మీరు పెసరపప్పుని ముందుగానే ఉడికించి ఆ పప్పును కూడా తర్వాత saggubiyyam ఉడికినాక వేసుకోవచ్చండి, కానీ నేను ఇలా వేస్తున్నాను. ఇప్పుడు saggubiyyamని పెసరపప్పుని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సగ్గుబియ్యము పెసరపప్పు ఇలా బాగా కుక్ అయిన తర్వాత 2-3 ఇలాచీని దంచుకొని వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని 1 కప్ వరకు బెల్లం వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1 కప్ బెల్లం, 1 కప్ షుగర్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ప్రజెంట్ నేనైతే ఓన్లీ బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం అంతా పాయసంలో మిక్స్ చేసుకొని అది కరిగే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం payasam తిక్కుగా అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ saggubiyyam payasam కొంచెం చల్లారిన తర్వాత కాచిన పాలు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పాయసంలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు దీనిలో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్ వేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పాయసంలో 1 గ్లాస్ వరకు మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. payasam కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే మీరు కాచి చల్లార్చిన పాలుని యాడ్ చేసుకోవాలండి. payasam బాగా పలుచగా కావాలి అనుకుంటే మీరు మిల్క్ ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి.
payasam లో ఈ మిల్క్ని బాగా కలుపుకొని ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ payasam లో వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ని payasam లో బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో హెల్దీ అండ్ సింపుల్గా చేసుకునే saggubiyyam pesarapappu payasam రెడీ అయిపోయింది. ఇది సమ్మర్లో అందరూ తప్పకుండా ఇంట్లో ఇలా చేసుకొని తాగడం వలన మన బాడీలో ఉన్న హీట్ తగ్గుతుందండి. మీకు నా ప్రాసెస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching and don't forget to subscribe.